Good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఉగాది కల్లా క్యాబినెట్ విస్తరణ. కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్. కొత్తగా నలుగురికి లేదా ఐదుగురికి చోటు. ఖర్గే, రాహుల్ నేతృత్వంలో ఢిల్లీలో ముగిసిన చర్చలు. హాజరైన సీఎం రేవంత్, భట్టి ఉత్తమ్, మహేష్ గౌడ్, మీనాక్షి నటరాజన్. మంత్రివర్గ విస్తరణతో పాటు పీసీసీ కార్యవర్గం, నామినేటెడ్ పోస్టులు పై డిస్కషన్. మంత్రి పదవులు దక్కని వాళ్లకు డిప్యూటీకి స్పీకర్, చీఫ్లుగా అవకాశం. హైకమాండ్తో చర్చలు పూర్తయ్యాయన్న పీసీసీ చీఫ్. నలుగురి శాఖల్లో మార్పు, ఒక్కరికి ఉద్వాసన. కేబినెట్ విస్తరణలో సామాజిక సమతుల్యం తప్పక పాటించాలని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించింది. బీసీ, ఎస్సీ, మైనార్టీ, రెడ్డి సామాజిక వర్గాలకు ఒక్కో పదవి ఇచ్చే ఛాన్స్ ఉంది. అయితే కొత్తగా నలుగురిని లేదా ఐదుగురిని కేబినెట్లోకి తీసుకోవడంతో పాటు ముగ్గురు, నలుగురు మంత్రుల శాఖల్లో మార్పులు జరిగే ఆస్కారం ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఓ మంత్రిని కేబినెట్ నుంచి తప్పించే అవకాశం కూడా ఉందన్న చర్చలు జరుగుతున్నది. స్టూడెంట్ వీసాల్లో అమెరికా కోత. F1లను భారీగా తగ్గిస్తున్న అగ్రరాజ్యం. 2023-24లో 41% అప్లికేషన్లను రిజెక్ట్. 10 ఏళ్ల కిందటితో పోలిస్తే ఇది రెట్టింపు. ఇండియన్ స్టూడెంట్స్కు తప్పని తిరస్కరణ. 2024లో తొలి 9 నెలల్లో F1 వీసాల్లో 38% తగ్గుదల. కరోనా తర్వాత ఈ స్థాయిలో తగ్గడం ఇదే తొలిసారి. మండలానికి 3 పబ్లిక్ హై స్కూళ్ళు, నర్సరీ నుంచి ఇంటర్ వరకు క్లాసులు. ప్రతి మండలంలో 4 ఫౌండేషన్ స్కూల్స్, నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు తరగతులు. ఆయా బడులకు గ్రామాల నుంచి బస్సు సౌకర్యం. స్కూల్ పిల్లలకు బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఒకే ప్రాంగణంలో విద్యా సంస్థలన్నీ విలీనం. సర్కార్కు తెలంగాణ విద్యా కమిషన్ సిఫారసు. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో భూభారతి రూల్స్. ఏప్రిల్ మొదటి వారంలో భూభారతి చట్టం రూల్స్ను విడుదల చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రానున్న రోజుల్లో మార్కెట్ వాల్యూను సవరించినట్లు పేర్కొన్నారు. అసెంబ్లీలో 3 బిల్లులు. అసెంబ్లీలో సోమవారం 3 బిల్లులను మంత్రులు ప్రవేశపెట్టారు. అవయవ మార్పిడి బిల్లుతో పాటు తెలంగాణ మున్సిపాలిటీ అండోమెంట్ బిల్లు, పంచాయతీరాజ్ సవరణ బిల్లు మంత్రులు అసెంబ్లీలో ప్రతిపాదించారు. వెనిజులా నుంచి ఆయిల్ కొనే దేశాలపై 25% టారిఫ్. వెనిజులా నుంచి ఆయిల్ గ్యాస్ కొంటున్న దేశాలపై వచ్చే 2 నెలల నుంచి 25 టారిఫ్, సెకండరీ టారిఫ్ వేస్తామని ట్రంప్ ప్రకటించారు. వెనిజులా కావాలనే క్రిమినల్స్ గ్యాంగ్లను ప్రోత్సహిస్తుందన్నారు. హైదరాబాద్లో లోకల్ బాడీ ఎమ్మెల్సీకి షెడ్యూల్. మార్చి 28న ఎన్నికల నోటిఫికేషన్, 28 నుంచి నామినేషన్ల స్వీకరణ, ఏప్రిల్ 23న పోలింగ్, 25న ఓట్ల లెక్కింపు.
చర్చలు ముగిశాయి. PCC chief త్వరలో కేబినెట్ విస్తరణ ఉంటుందని, దీనిపై పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. మంత్రివర్గ కూర్పు, పీసీసీ కార్యవర్గం, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వెల్ఫేర్ స్కీమ్లో ఇతర అంశాలపై పార్టీ పెద్దలతో చర్చించాం. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, ఇటీవల అసెంబ్లీలో ఆమోదం పొందిన బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ విజయాలను పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లామని ఆయన వివరించారు. ఆరేళ్ల తర్వాత కార్పొరేషన్లు యాక్టివ్. రాజీవ్ యువ వికాసం స్కీమ్తో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కార్పొరేషన్లో సందడి. మిగతా కార్పొరేషన్లో మహిళలకు, యువతకు పథకాలు. గతంలో ఎలాంటి స్కీములు లేక ఆఫీసుల్లో స్తబ్దత, ఖాళీగా కూర్చొని వెళ్లిన అధికారులకు, ఉద్యోగులు. రాష్ట్రంలో ఆరేళ్ల తర్వాత కార్పొరేషన్లు యాక్టివ్ అయ్యాయని, మొన్నటిదాకా BC, MBC, SC, ST, minority corporation, federation ఆఫీసులు ఎలాంటి స్కీములు లేక స్తబ్దతగా ఉండగా ఇప్పుడు సర్కార్ కొత్తగా స్కీములు ప్రకటించడంతో అధికారులు, సిబ్బంది అలర్ట్ అయ్యారు. ఏళ్లుగా ఖాళీగా కూర్చొని వెళ్లిన అధికారులు ఎట్టకేలకు విధులు మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రాజీవ్ యువ వికాసం స్వయం ఉపాధి పథకాన్ని ప్రకటించింది. దాదాపు 5 లక్షల మంది BC, MBC, SC, ST, minority నిరుద్యోగ యువతకు సబ్సిడీ అందించనుంది. 2 లక్షల యూనిట్కు 70% సబ్సిడీ కింద 1.40 లక్షలు, 4 లక్షల యూనిట్కు 60% సబ్సిడీ కింద 2.40 లక్షలు ఇవ్వనుంది. ప్రతి కార్పొరేషన్ ఆయా వర్గాలకు ఈ స్కీములు అందించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో అధికారులంతా కొన్నేళ్లుగా తర్వాత విధుల్లో నిమగ్నమయ్యారని అంటున్నారు. భూములు సర్వే చేయించుకునే బాధ్యత రైతులకే. కర్ణాటక మోడల్ను అమలు చేసే యోచనలో రాష్ట్ర సర్కార్. రిజర్వేషన్ల టైంలో సర్వే మ్యాప్ను తప్పనిసరి చేసే ఛాన్స్. మండలానికి ఇద్దరు ప్రభుత్వ సర్వేయర్లు ఉండేలా ప్రతిపాదనలు. 6,000 మంది ప్రైవేట్ సర్వేయర్లకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫై చేయాలని ఆలోచన. ఎంఎంటీసీలో రైల్లో అత్యాచార యత్నం. బయటకు దూకి యువతి తీవ్ర గాయాలు, పగిలిన తల, విరిగిన మణికట్టు, నిందితుడి కోసం గాలింపు. నడుస్తున్న ఎంఎంటీసీ రైల్లో మహిళల బోగిలో ఓ యువతిపై ఆగంతకుడు అత్యాచారానికి ప్రయత్నించడంతో ఆమె భయంతో రైల్లో నుంచి బయటకు దూకేసింది. కంకర రాళ్లపై పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. స్పృహ తప్పి పడిపోయిన బాధితురాల్ని అటువైపు వెళ్తున్న బాటసారులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అసలేం జరిగింది? ఏపీలో అనంతపురం జిల్లాకు చెందిన మహిళ 23 మేడ్చల్లో ఉమెన్స్ హాస్టల్లో ఉంటూ స్విగ్గీలో పనిచేస్తుంది. ఈ నెల 22న మధ్యాహ్నం మేడ్చల్ నుండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఓ సెల్ ఫోన్ రిపేరింగ్ షాప్కు తన మొబైల్ డిస్ప్లే మార్చుకునేందుకు వెళ్ళింది. మొబైల్ రిపేర్ చేయించుకొని సుమారు రాత్రి 7:30కు ప్లాట్ఫామ్ నంబర్ 10లో తెల్లాపూర్ మేడ్చల్ ఎంఎంటీసీ రైలెక్కి ది మహిళా భోగి.
విజిలెన్స్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వండి ప్రభుత్వానికి కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ లేఖ. నివేదికపై కమిషన్ కసరత్తు, అధికారుల స్టేట్మెంట్లు, డాక్యుమెంట్ల పరిశీలన, విధానపర నిర్ణయాలు తీసుకున్న పెద్దలను పిలిచే విషయంపై ఇంకా రాని క్లారిటీ. పోలీసుల పనితీరుపై ఫీడ్బ్యాక్. సిటిజన్ క్యూఆర్ కోడ్ ద్వారా సమాచార సేకరణ. ప్రతి పోలీస్ స్టేషన్లో 5 క్యూఆర్ కోడ్ స్టిక్కర్లు, ఇంగ్లీష్, తెలుగులో ప్రశ్నలు, సలహాలు, సూచనలు, ఫిర్యాదులు. 3 నెలల్లో 8,500 మంది సిటిజన్ల నుంచి ఫీడ్బ్యాక్. 80% పాజిటివ్ రెస్పాన్స్, 20% నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఆధారంగా చర్యలు తీసుకుంటున్న ఉన్నతాధికారులు. పోలీసులపై అవినీతి ఆరోపణలు, పోలీస్ స్టేషన్లో బాధితులకు అందుతున్న సేవలకు సంబంధించి అమల్లో వచ్చిన క్యూఆర్ కోడ్ సిటిజన్ ఫీడ్బ్యాక్ సత్ఫలితాలను ఇస్తుంది. పోలీసుల పనితీరు, బాధితులతో ప్రవర్తన, ఫిర్యాదులు సహా మెరుగైన సేవలను డిపార్ట్మెంట్ తీసుకోవాల్సిన చర్యలపై సిటిజన్ల నుంచి సలహాలు, సూచనలు హెడ్ క్వార్టర్కు అందుతున్నాయి. క్యూఆర్ కోడ్ అమల్లోకి వచ్చిన 3 నెలల వ్యవధిలో 8,500 మంది నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఇందులో దాదాపు 80% మంది పోలీస్ సర్వీస్ బాగానే ఉందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. మంత్రివర్గ విస్తరణకు పచ్చజెండా. ఈ విడతలో నలుగురికి అవకాశం. శ్రీహరి ముదిరాజ్, రాజగోపాల్ రెడ్డి, వివేక్, సుదర్శన్ రెడ్డి పేర్ల పరిశీలన. 6 పదవులను భర్తీ చేస్తే ఎస్టీ మైనార్టీలకు చోటు. ఫోన్ డైట్ చేయండి. కొద్ది క్షణాలు తన స్పర్శ లేకుండా ప్రాణం పోయినంత పనే. తనను చూస్తేనే నిద్రలేవడం, తనను చూస్తేనే పడుకోవడం, తనను చూస్తేనే తినడం, తనను చూస్తేనే కాలాన్ని గడపడం ప్రేమికుల తపన కాదిది. సెల్ ఫోన్ కోసం సగటు మనిషి ఆరాటం. సమయాన్ని, ఆరోగ్యాన్ని హరించేసే అతి వాడకాన్ని అరికట్టడం ఎలా, డిజిటల్ చెర నుంచి బయటపడడం ఎలా? ప్రత్యేక కథనం 12వ పేజీలో. వేగంగా ఎల్ఆర్ఎస్ ప్రక్రియ. ఈ నెల 31లోపు చెల్లిస్తే 25% రాయితీ. భూభారతి అమల్లోకి వచ్చాక భూముల మార్కెట్ విలువ పెంపు. రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లు. ఇంటర్ విద్యా అర్హతతో వీఆర్ఏ, వీఆర్ఓలకు జీపీఓలుగా అవకాశం. మీడియాతో ఇష్టాగోష్ఠిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రాజ్యసభను కుదిపివేసిన కర్ణాటక ముస్లిం రిజర్వేషన్లు. రాజ్యాంగాన్ని మారుస్తామనడం దారుణం. కేంద్ర మంత్రి రిజిజు. మా నేతలెవరూ అలా చెప్పలేదు. మల్లికార్జున ఖర్గే. అధికార విపక్షాల సభ్యుల నినాదాలతో దద్దరిల్లిన సభ. నాగపూర్ అల్లర్ల కేసు నిందితుడి ఇల్లు కూల్చివేత. ఎస్టీ వర్గీకరణకు యత్నిస్తాం. అసెంబ్లీలో మంత్రి సీతక్క. ప్రతి ఫౌండేషన్ స్కూల్లో ఏఐ ల్యాబ్. మధ్యాహ్నం భోజనానికి ముఖ గుర్తింపు హాజరు. విద్యార్థుల తల్లిదండ్రులు చనిపోతే ఆ ఏడాది ఫీజు రద్దు. ప్రైవేట్ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో 2 ఏళ్లకోసారి రుసుము పెంచుకోవచ్చు. ప్రభుత్వానికి విద్యా కమిషన్ సిఫారసు.
ప్రైవేట్ పాఠశాల లేదా జూనియర్ కళాశాలలో విద్యార్థి చదువుతున్న సమయంలో తండ్రి లేదా సంపాదించే కుటుంబ సభ్యుడు చనిపోతే ఫీజు చెల్లించడం లేదన్న కారణంతో ఆ విద్యార్థి మధ్యలో వెళ్ళిపోవాలని బలవంతం చేయడానికి వీల్లేదు. ఆ విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు అలాంటి విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేయకూడదు అని ప్రభుత్వానికి తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. పాఠశాలలు, జూనియర్ కళాశాలలో ఫీజుల నియంత్రణ, మధ్యాహ్న భోజనం పథకం వంటి పటిష్ట అమలు, పాఠశాల విద్యలో తీసుకురావాల్సిన సంస్కరణలపై ప్రభుత్వానికి కమిషన్ వేరువేరుగా నివేదికలు అందించింది. సిఫారసులపై ప్రభుత్వాందే తుది నిర్ణయం. కమిషన్ సోమవారం తన వెబ్సైట్లో ఉంచింది. వీటిపై ప్రజలు సైతం అభిప్రాయాలను పంపొచ్చు. ముఖ్య సిఫారసులు: ప్రైవేట్ పాఠశాల, జూనియర్ కళాశాలలో రెండేళ్లకోసారి ఫీజులు సవరించుకోవచ్చు. వినియోగదారుల ధర సూచిక సిపిఐ ఆధారంగా పెంపు ఉండటాన్ని హైకోర్టు విశ్రాంత జడ్జి చైర్మన్గా రాష్ట్ర స్థాయిలో ఫీజుల నియంత్రణ కమిషన్ ఏర్పాటు చేయాలి. కమిషన్ నిర్ణయించే రుసుములను రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థలు పాటించాలి. తరగతుల వారీగా ఫీజులు నిర్ణయించాలి. అందుకు ప్రధానంగా 15 రకాల కొలమానాలు పరిగణనలోకి తీసుకోవాలి. నిబంధనలు ఉల్లంఘిస్తే విద్యా సంస్థల అనుమతులను కూడా రద్దు చేయాలని సంబంధిత అధికారులకు కమిషన్ ఆదేశించింది. ఉల్లంఘన గుర్తిస్తే విద్యార్థి ఫీజు రెట్టింపు మొత్తాన్ని యాజమాన్యం చెల్లించాల్సి ఉంటుంది. మొదటి నేరంగా 5 లక్షలు, రెండో నేరంగా 10 లక్షల వరకు జరిమానా విధించాలి. జస్టిస్ వర్మ బదిలీ అలహాబాద్కు పంపుతూ కొలీజియం నిర్ణయం. విధులకు దూరం పెట్టిన ఢిల్లీ హైకోర్టు సీజేఐ నిర్ణయం బేష్ ధన్ఖడ్. న్యాయ వ్యవస్థ ప్రతిష్ట దెబ్బతింది ప్రతిపక్షాలు. ఎస్ఎల్బీసీలో బైపాస్ సొరంగం పైకప్పు కూలిన ప్రాంతం మూసివేత. దేవరకొండ వైపు నుంచి యథావిధంగా టీబీఎంతో తవ్వకం. ఈ నెల 31 లోపు నిపుణుల కమిటీకి ఏర్పాటు ప్రభుత్వ నిర్ణయం. హైదరాబాద్ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నిక ఏప్రిల్ 23న షెడ్యూల్ విడుదల. దుమ్ములో సొమ్ము. పుర నగరపాలికల్లో నిరుపయోగంగా స్వీపింగ్ వాహనాలు వందల సంఖ్యలో కొనుగోలు, వినియోగంలో కొన్నే. ఆశా వర్కర్ల ఆందోళన ఉద్రిక్తం. డిమాండ్లు పరిష్కరించాలని కోర్టులో సిడబ్ల్యూ కార్యాలయం ముట్టడికి యత్నం. అడ్డుకున్న పోలీసులు వేర్వేరు ఠాణాలకు తరలింపు.